అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పటికీ మీ మీద ఉంటుంది. వృశ్చిక రాశి వారికి మరో రెండు రోజుల్లో అదృష్టం పట్టబోతోంది. వీళ్ళ జాతకంలో ఇప్పటి వరకు రానిటువంటి అద్భుతమైనటువంటి గడియలు మరో రెండు రోజుల్లో రాబోతున్నాయి. మరి ఈ గడియల వల్ల వీరు ఎలాంటి విజయాలు సాధిస్తారు, ఏంటి ఈ గడియలు అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్లీజ్ లైక్ చేయండి. అలాగే వీళ్ళు ప్రేమించినటువంటి వాళ్ళు వీళ్ళ జీవితంలోంచి దూరం వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి రాక ఇబ్బంది పడుతున్నట్లయితే వాళ్ళు కూడా మరి వీళ్ళు దక్కుతారా అన్నది చూద్దాం. వీడియో పూర్తిగా చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణరాజు గురూజీ ఎటువంటి సమస్యకైనా పదకొండు రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపబడును. వృశ్చిక రాశి వారు చాలా కష్టపడుతూ ఉంటారు. వ్యాపారాలలో కానీ ఇతర ఏ బిజినెస్లోనైనా సరే చాలా కష్టపడి ఒక ఉన్నత స్థాయిలోకి చేరుకోవాలి అన్న ఆశ వీరికి ఉంటుంది. ప్రతి మనిషికి ఉండేటువంటి ఆశ ఇది. కానీ వీరు దీన్ని ఆచరణలో ఎక్కువగా పెడుతూ ఉంటారు. ఎక్కువగా పెద్ద పెద్ద బిజినెస్లో కానీ వ్యాపారాల్లో కానీ ధైర్యంగా పెట్టుబడి పెట్టేవాళ్ళు ఉన్నారు అంటే అది వృశ్చిక రాశి వాళ్ళు ఎక్కువగా ఉంటారు. కానీ వృశ్చిక రాశి వారికి గత కొంతకాలంగా ఏ విషయంలో కూడా కలిసి రావటం లేదు. ఆర్థికంగా వీరు కొద్దిగా మిగతా వాళ్ళకన్నా వెనకడుగు వేస్తున్నారు, వెనకడుగు పడిపోతుంది ఆటోమేటిక్గా. వీళ్ళకి గతంలో విపరీతమైన లాభాలు చూసిన వాళ్ళు ఉన్నారు, మంచి స్థాయికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, మొదటి నుంచి కూడా మిడిల్ క్లాస్లోనే బ్రతికేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఎంత ఉన్నా ఎన్ని ఉన్నా కూడా వీరి యొక్క కష్టానికి తగినటువంటి ఫలితం అన్నది సుమారు ఒక సంవత్సరం పైనుంచే వీరి జీవితంలో లేదు. వీరికి వ్యాపారాలలో పెద్ద లాభాలు గడించిందేం కనబడటం లేదు. అలాగే చాలామంది నిరుద్యోగస్తులు కూడా ఈ రాశిలో ఎక్కువగా కనబడుతున్నారు. మంచి ఉద్యోగ అవకాశాల కోసం ఎంత ఎదురు చూసినా కూడా మంచి అవకాశాలు రాని వాళ్ళు ఉన్నారు. అలాగే తగినంత గుర్తింపు ఉండి మంచి తెలివితేటలు ఉండి ప్రమోషన్స్ రాక ఆగిపోయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇతర దేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళు రాజకీయంలో కానీ సినీ ఫీల్డ్లో కానీ ముందు మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలనుకున్న వాళ్ళు గుర్తింపు లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఏ మనిషికైనా చేతిలో డబ్బుంటే గుండె నిండా ధైర్యం ఉంటుంది. అలాంటి వీరికి ఆర్థికమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ వస్తూ ఉన్నారు. ఇలాంటి ఆర్థిక ఇబ్బందుల వల్ల వీరు అప్పులు చేయటం, ఎవరికైనా అప్పిచ్చినా అది తిరిగి రాకపోవటం, కొన్ని కోర్టు సమస్యలు, కొన్ని కుటుంబంలో కూడా కలహాలు, ఇబ్బందులు, ఇలాగా అనేక రకాలుగా వీరు కృంగిపోతూ కృంగిపోతూ ఈ రాశివారు మెల్లమెల్లగా ఇబ్బందుల్లోకి జారుకుంటూనే ఉన్నారు. కానీ బయటకు వచ్చే అవకాశం చాలా తక్కువగా కనబడుతుంది. మరి వృశ్చిక రాశి వారికి ఎప్పుడు బాగుంటుంది, వారి జీవితం ఎక్కడి నుంచి వారి యొక్క లైఫ్ ఎలా స్టార్ట్ అవుతుంది అన్నది చూసినట్లయితే అదృష్టం అనేది మనకి చెప్పకుండానే వస్తుంది. కాకపోతే మేము జ్యోతిష్యులం కాబట్టి మాకు ముందుగానే తెలుస్తుంది. అందువల్ల వృశ్చిక రాశి వారి యొక్క ధైర్యం కోసం, వారి యొక్క ఆత్మవిశ్వాసం పెంచడం కోసం మాత్రమే మేము జరగబోయేదాన్ని ముందుగా చెప్తున్నాం. మీరు కూడా దీన్ని ఆచరణలో పెట్టుకొని గురువుగారు చెప్పారు మాకు అన్నీ జరిగిపోతాయని కాకుండా, గురువుగారు అదృష్టరేఖ గురించి చెప్పారు కాబట్టి మేము కష్టపడతాం అనుకున్న వాళ్ళు మాత్రమే దీంట్లో పదింతలు సంపాదించుకునేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. మీరు ఎన్ని వీడియోలు చూసినా ఎంత చూసినా కూడా మీరు కష్టపడందే ఏదీ రాదు. మీరు కష్టపడుతూ ఉంటే కొన్ని గ్రహాల అనుకూలత పెరగటం వల్ల మీ కష్టం మరింత సులభంగా మారి మీకు లక్ష్మీ గడియలు తెస్తుంది. అంతే. మీరు పోతూ పోతుండగా ఆకాశం నుంచి మూటేం పడదు. మీ కష్టే ఫలి అన్నారు కానీ దొరికితే డబ్బులు తీసుకొని ఎంజాయ్ చేయండి అని ఎవరూ చెప్పలేదు. మన కష్టం మన ఫలితం ఉండాలి. దానికి ఆవగింజంత అదృష్టం అనేది తోడవ్వాలి. ఇప్పుడు ఆ ఆవగింజంత అదృష్టం ఇది అనపకాయంత అదృష్టంగా మారి వృశ్చిక రాశి వారి జీవితంలోకి రాబోతోంది. కరెక్ట్గా రెండు రోజుల్లో వృశ్చిక రాశి వారి యొక్క రాశిలోకి గురుగ్రహం అనేది ప్రవేశిస్తోంది. ఈ గ్రహ ప్రవేశం ద్వారా వీరు విపరీతమైనటువంటి ఆర్థిక స్థాయిలోకి వెళ్ళిపోతారు. ప్రతి మనిషికి తొమ్మిది గ్రహాలు ఉంటాయండి. ఈ తొమ్మిది గ్రహాల అనుకూలత వల్ల మనకి జరిగే మంచి చెడులు అనేవి కూడా నిర్ణయించబడతాయి. ఉదాహరణకి శనిగ్రహం అనేది మన జాతకంలోకి ప్రవేశించింది అంటే అయ్యే పని కూడా అవ్వదు, చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అది పద్నాలుగేళ్ళలో పన్నెండేళ్ళలో ఉండి ఏడేళ్ళలో ఉండి దానికంటూ ఒక లెక్క ఉంటుంది. ఆ లెక్క ప్రకారం ఉండి మళ్ళీ మనల్ని విడిచి వెళ్ళిపోతుంది. అప్పటి వరకు మనకి ఏదీ కలిసి రాదు. కానీ ఇప్పుడు వీరికి వచ్చేటువంటి ఈ గురుగ్రహ బలం అనేది సరిగ్గా మూడు సంవత్సరాలు వృశ్చిక రాశిలోనే ఉంటుంది. ఈ వృశ్చిక రాశిలోనే ఉండటం వల్ల ఈ మూడేళ్ళు మీకు విపరీతమైనటువంటి ధనలాభం మీరు చూస్తారు. శని ప్రభావం ఉంటే ఎలాగైతే ఇబ్బందులు ఎదుర్కొంటారో అలాగే గురుగ్రహ ప్రభావం బలం వల్ల అదృష్ట గడియల్ని మీరే చూస్తారు. ఇప్పటి వరకు చూడని అద్భుతం జరగబోతోందని చెప్పాం కదా. ఇప్పటి వరకు చూడని అద్భుతం అంటే మీ రాశిలో ఇప్పటి వరకు పది లక్షలు ఆస్తి ఉన్నవాడికి ముప్పై లక్షలుగా మారుతుంది.
చిన్న ఉద్యోగస్తుడు పెద్ద ఉద్యోగస్తుడుగా అవుతాడు. వ్యాపారాలలో విపరీతంగా కలిసి వస్తుంది. పెట్టుబడులు ఎక్కడ పెట్టినా కూడా రెండింతల లాభం కలిసి వస్తుంది. అలాగే రాజకీయాల్లో కానీ సినీ ఫీల్డ్లో కానీ పనిచేసేటువంటి వారికి తగిన గుర్తింపు వచ్చి ఎక్కువ అవకాశాలు పెరుగుతాయి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ పెరుగుతాయి. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకి ఇతర దేశాలు వెళ్తారు. ఇండియాలో ఉండేటువంటి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకి ఇతర ఉద్యోగస్తులకి వారికి జీతం డబుల్ అవుతుంది. చిరు వ్యాపారులకి అద్భుతంగా కలిసి వస్తుంది. వ్యవసాయం చేసేటువంటి వారికి, మోటార్ ఫీల్డ్లో చేసుకునేటువంటి వారికి కూడా సొంత వాహనాలు కొనుక్కొని అద్భుతంగా ఉంటారు. ఈ మూడేళ్లలో వీరికి జరిగే మార్పులు ఎన్నాళ్ళు ఏమైతే వీరికి లేదో అవన్నీ వీరికి ఈ మూడేళ్లలో తిరిగి వస్తాయి. తద్వారా ఈ రాశివారు అద్భుతంగా వీరి యొక్క జీవితం అన్నది మొదలవబోతోంది. గతంలో చేసుకున్న అప్పులన్నీ తీర్చుకుంటారు. కష్టాల్లోంచి బయటకు వస్తారు. మిమ్మల్ని చీ కొట్టిన వాళ్ళే మీ కాళ్ళ దగ్గరికి వస్తారు. అద్భుతమైనటువంటి యోగంతో మీరు ముందుకెళ్ళేటువంటి అవకాశం క్షుణ్ణంగా ఎక్కువగా కనబడుతుంది. అయితే ఈ రాశి వారిలో ఉన్నటువంటి వాళ్ళు వ్యాపారాల్లో సాగుతాయి, అన్నీ కలిసి వస్తాయి కాబట్టి బంగారం కొంటారు, పొలాలు కొంటారు. అలాగే వ్యవసాయాల్లో అన్నిట్లో పొలాలు, వ్యవసాయంలో కష్టపడేటువంటి వాళ్ళు పొలాలు కొంటారు, ఫ్లాట్లు కొంటారు, ఇల్లులు, ఇలాగా వారికి లేనటువంటి ఆస్తులన్నీ ఇప్పుడు కొనుగోలు చేసేటువంటి అవకాశం వృశ్చిక రాశి వారికి క్షుణ్ణంగా ఎక్కువగా ఉంది. వీరు అద్భుతమైనటువంటి జీవితంలో ముందుకెళ్తారు. వీళ్ళని ఒకప్పుడు కించపరిచి లేదా ఏరే కారణాల వల్ల లేదా ఇంకేతర కారణాల వల్ల ప్రేమించిన వాళ్ళు దూరం అయిపోయి వీరు మానసికంగా ఎక్కువగా కృంగిపోతూ ఉన్నారు. వీరి జీవితంలో చాలా అద్భుతంగా కష్టపడుతూ ముందుకొస్తూ ఉన్న ఆనందంగా ఉన్న టైంలో వీళ్ళు ప్రేమించిన వాళ్ళు ఏదో కారణాల వల్ల, ఏదో ఇబ్బందుల వల్ల వీరిని దూరంగా వదిలిపెట్టి వెళ్ళిపోయారు. అలాంటి వాళ్ళు కూడా మీ యోగాన్ని చూసి మీ కాళ్ళ దగ్గరికి వస్తారు. మీ బంధువుల్లో మిమ్మల్ని చీకొట్టిన వాళ్ళు, మిమ్మల్ని అవమానపరిచిన వాళ్ళు కూడా మీ దగ్గరికి వచ్చి మీ కాళ్ళ దగ్గరకు వచ్చి నిలబడేటువంటి అవకాశం ఉంది. మరో రెండు రోజుల నుంచి మీకు కింగ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. డబ్బు ధనం అన్నది చాలా విలువైనది. దీన్ని జాగ్రత్తగా చూసుకోండి. లేదంటే పామై కాటేస్తుంది, చాలా ఇబ్బందులు పడతారు. మీకు ఎటువంటి జ్యోతిష్య సందేహాలు ఉన్నా ఒకసారి గురువు గారిని సంప్రదించండి. గుప్త నిధుల పరిష్కారం, చేతబడి నివారణ, స్త్రీ పురుష వశీకరణ, ఎటువంటి సమస్యలకైనా ఒకసారి సంప్రదించండి.